అని అన్నారు.
అవును,
పాత ఫైటర్స్లో రోజా గారిని, కొడాలి నాని గారిని, వంశీ గారిని, ఇంకెవరు సార్?
ఇంకా చాలా మంది ఉన్నారు,
ఏదో కొన్ని పేర్లు చెప్పండి విందాం.
ఎందుకు వాళ్ళందరూ రామాయణ భాగవతాల?
కాదు, మీరు అడిగారు కాబట్టి చెప్తా ఉన్నా.
కానీ మీరు ఏం చేస్తారు చెప్పండి, ఎప్పుడు అరెస్ట్ చేస్తారు?
మేమేం చేస్తాం, ఎవరికైనా హక్కు ఉంటుంది,
గతంలో అడిగారు రెడ్ బుక్ అంటే మీరు చెప్పరు.
మీకు తెలుసు కదా.
ఎవరికైనా హక్కు ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తామని ఎవరైనా అనొచ్చు. మీరు అంటున్నారు ఆల్రెడీ, ఆయన అనొచ్చు.
నేనేం అనలేదు, మీరే నా మాట మీరు లాక్కొని అనేస్తున్నారు నేను అన్నానని.
ఆ తర్వాత నో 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 ఇందాక కూడా నేను పదకొండు అనలేదు మిమ్మల్ని, మీరే అన్నారు.
ఓకే,
సరే అదొద్దు ఇప్పుడు, అలాగే మళ్ళీ మనం కొట్టుకోవద్దు ఆ సబ్జెక్ట్ లేని దాని మీద.
ఇప్పుడు మీ ఉద్దేశం చెప్తున్నా, మీ ఉద్దేశం చెప్తున్నా మీ ఉద్దేశం చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించేటటువంటి ఆశయంతో కొడాలి నాని కావచ్చు, రోజా గారు కావచ్చు, వల్లభనేని వంశీ గారు కావచ్చు, పేర్ని నాని గారు కావచ్చు, వీళ్ళందరూ ఉన్నారు.
సబ్జెక్ట్ మంచిదే, మీ ఉద్దేశం చెప్పండి, మాకెందుకు ఇవన్నీ?
అసలు ఓడగొట్టిందే వీళ్ళు కదా. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడగొట్టిందే కొడాలి నాని, వల్లభనేని వంశీ, రోజా, పేర్ని నాని, ఇంకా రకరకాల మనుషులు. వాళ్ళు వచ్చేసి మళ్ళీ గెలిపిస్తాం, గెలిపించి తీరుతాం, ఆరు నెలలాగి నేను యాక్టివ్ అవుతా. రోజా గారు ఏంటో అమ్మల అబ్బల గురించి మాట్లాడుతూ ఉంది. ఇక అట్లాంటివే మాట్లాడాలి, ఇక వాళ్ళ దగ్గర అంతకంటే సబ్జెక్ట్ లేదు సార్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఫైట్ చేయి, ఇప్పుడు మరి ఏదో రేపేదో మరి కోటి సంతకాల సేకరణ ఉత్తరాలు ఏంటి, ఆ కోటి సంతకాలన్నీ కూడా ఇస్తా ఉన్నారట. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బజ్జీ బళ్ళ దగ్గర లేదంటే సమోసా బళ్ళ దగ్గర పేపర్కి కొదవ ఉండదు. మొన్నటిదాకా సాక్షి పేపర్ ఉండేది, ఇక ఈ కోటి సంతకాల పేపర్లు ఉంటాయి, అంతకంటే ఏమీ లేదు. ఈ పార్టీ వల్ల ఆ పార్టీ వల్ల ఉపయోగం.
గవర్నర్ గారు ఆ పేపర్లు అక్కడ అమ్మేస్తారండి, గవర్నర్ గారికి ఇస్తారు కదా, మరి ఏం చేస్తారు మరి?
గవర్నర్ గారు అన్నీ తీసుకుంటారండి, అన్నీ తీసుకుని పెట్టుకుంటారు, అన్నీ తీసుకుంటారు. కోటి సంతకాలు మీరు చేయించేయంగానే తీసుకుని పెట్టేసుకుంటారు.
మరి దేనికి తీసుకుంటారు మరి?
ఊరుకోండి సార్, ఫేక్ సంతకాలు అవన్నీ కూడా ఫేక్ ఇవన్నీ చేసేసి.
గవర్నర్ దేనికి ఫేక్ అని అనుకోండి, మీరు చెప్తున్నారు పకోడీ పొట్లాలు అమ్మాలి కదా, గవర్నర్ అమ్మేసుకుంటాడు కాగితాలు కాదు.
అవును, పకోడీ పొట్లాలు అమ్ముకోవడానికే కదా గవర్నర్ గారు అమ్మేసుకుంటారని మేము అనలా.
వంశీ గారు గవర్నర్ గారు కాగితాలు అమ్మేసుకుంటారని చెప్తారు, మీరు చెప్తారు బడ్జెట్ దొంగ ఉంటారని.
అసలు గవర్నర్ గారి దాకా వెళ్ళవు, అవి గవర్నర్ గారి దాకా వెళ్ళవు.
మరి ఇంకెవరు చేస్తారు?
ఎలా వెళ్తాయి?
మీరు మధ్యలో పకోడీ పొట్లాలు అమ్మేస్తారా?
ఆయన తీసుకుంటారే ఏంటి? అయ్యే జరిగిద్ది. మేము అమ్మవసరలా, మేము అమ్మవసరలా.
కాదండి, మీరే అన్నారు కదా. ఏంటి వంశీ గారు మీరు మాట్లాడలేదంటే సాక్షి పేపర్ పకోడీ, మరి ఈనాడు ఆంధ్రప్రదేశ్ పకోడీ పేపర్లు అమ్ముతారా?
సాక్షి పేపర్ మేము అమ్ముతున్నామా? పకోడీ పేపర్కి సాక్షి పేపర్ పకోడీ మేము అమ్ముతున్నామా? సాక్షి పేపర్లు ఎందుకుంటా ఉన్నాయి? బాత్రూముల దగ్గర, ఆ ఉల్లిపాయలు అమ్ముకునే వాళ్ళ దగ్గర, ఆ బజ్జీలు అమ్ముకునే వాళ్ళ దగ్గర, మసాలా పళ్ళ దగ్గర ఎందుకు ఉంటున్నాయి సాక్షి పేపర్లు?
మూడు ఉంటాయి, ఈనాడు ఉంటే ఆంధ్రజ్యోతి అంటే ఎవరి దగ్గర ఉండవు.
మేము అమ్ముకుంటున్నామా? మేము ఎప్పుడు సాక్షి పేపర్ ఒకటే చాలా చాలా బాగుంటదంట, చాలా బాగుంటది పకోడీలు కట్టుకోవడానికి.
ఇవాళ చదివింది రేపు చదివిందే సాక్షి కాదు. మీరు ఇవాళ గవర్నర్ గారి సంతకాలని పకోడీలు అంటారు, గవర్నర్ గారి కాగితాలు అమ్ముకుంటారా చెప్పండి ప్రజలకి?
పకోడీలు అవును సార్, అది గవర్నర్ గారు దాకా అవును, గవర్నర్ అవును, పకోడీ కాగితాలే అవన్నీ.
అవునండి,
మీరు పెట్టించిన కోటి సంతకాలు పకోడీ కాగితాలే, అవన్నీ అక్కడికే వెళ్తాయి, అవన్నీ అక్కడికే వెళ్తాయి, అవన్నీ అక్కడికే వెళ్తాయి.
ఆ గవర్నర్ గారి కాగితాలు అమ్ముతారు పకోడీ పొట్లాలకి. అదేనా మీరు చెప్తుంది? ఇదేనా మీరు ఏమి మరి ఎంత ఉంది జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ ఏంటి మీరు?
గవర్నర్ గారు తీసుకోరు, గవర్నర్ గారు తీసుకోరు. ఇవన్నీ చేసుకుని ఉంటే ఇవన్నీ తీసుకోరు సార్.
గవర్నర్ గారు తీసుకోకపోవడం ఏంటి?
ఎందుకు తీసుకుంటారు సార్ అవన్నీ?
ఏ ఏ ఎందుకు తీసుకోడు గవర్నర్?
ఈ కోటి సంతకాలు చూస్తారే గవర్నర్ గారు వచ్చి, గవర్నర్ గారు వచ్చి ఆ కోటి సంతకాలు వెరిఫై చేస్తారు.
ఎందుకు తీసుకోడు సార్?
ఇది పుల్లారావు సంతకం, ఇది KS Prasad గారి సంతకం, ఇవన్నీ వెరిఫై చేస్తారు గవర్నర్ గారు వచ్చి.
వంశీ గారి సంతకం కూడా ఉందట దాంట్లో.
ఒక్కళ్ళు ఇది మేము ఎందుకు చేస్తాం సార్ సంతకం? సార్ కోటి మంది చేశారంట, కోటి మంది చేశారంటే మిగిలిన మూడు కోట్ల మంది వద్దనే కదా.
మరి మరి నాకు అంటే
కోటి మంది చేశారు, మిగిలిన మూడు కోట్ల మంది వద్దనే కదా.
మరి కోటి సంతకాలు పిలిపించినప్పుడు రెండు లెక్కలు కదా గవర్నర్.
ఒకవేళ చేశారని అనుకుందాం, అదే పని మరి గవర్నర్ గారికి అదే పని.
పోనీ మూడు కోట్లు వస్తాయేమో, గవర్నర్ లెక్కడం మీద మూడు కోట్లు వస్తాయేమో.
కూర్చుని సంతకాలు లెక్కపెట్టడమే పని, మీరు పెట్టిన ఫేక్ సంతకాలు లెక్కపెట్టడమే పని.
మంచి పని మీరు పకోడీ పొట్లాలు అమ్మని చెప్పడం కదా, పకోడీ వాళ్ళకి అమ్ముకోవాలి కదా, లెక్క కదా.
ఒకటి సార్ చెప్పారు కానీ సాక్షి పేపర్తో పాటు మీరు చేసేది అదే, సాక్షి పేపర్తో పాటు సాక్షి పేపర్తో పాటు మీరు చేసేది అదే.
కాదండి, మీరు పకోడీ కాగితాలు అమ్ముతారు గవర్నర్ అని చెప్తున్నారు.